హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా ఈజీగా 15 నిమిషాల్లో అయిపోయే పావు బాజీ చేసుకుందాం. ఈ చల్లని వాతావరణంలో పావు బాజీ తినాలంటే బయటికి వెళ్ళడం ఎందుకు, హ్యాపీగా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకుందాం. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నెని తీసుకుని దానిలోకి ఒక క్యారెట్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ బీట్రూట్ కూడా వేసుకోవాలి. ముక్కలు మురిగేంత వరకు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ ముక్కలతో పాటుగా ఒక పెద్ద గుప్పెడు పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే దీనిలో క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలి. ఆ విజిల్స్ వచ్చే లోపల పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొద్దిగా బటర్ వేసుకుని అలాగే 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని ఆ రెండు కొంచెం వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ వీడియో చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఒక పెద్ద టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ముక్కలన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కుక్కర్ అయితే ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని ఓపెన్ చేసుకుని చూసుకుంటే ముక్కలన్నీ కూడా చాలా బాగా ఉడికాయి. మీరు ఒక ముక్కను పట్టుకుని చూసుకుంటే తెలుస్తుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ బాగా పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ ప్యూరీని మనం పొయ్యి మీద వేయించుతున్నాం కదా, ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటాలో ఆ ప్యూరీ వేసేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత దానిలో చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూను గరం మసాలా, 2 స్పూన్ల పావుబాజీ మసాలా, కొద్దిగా ఉప్పు వేసుకొని మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవాలి. ముక్కల్లో వేసాము, అలాగే ఆనియన్స్లో కూడా వేసాము. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మగ్గనివ్వాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపే ముందు కొద్దిగా కసూరి మేతి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని, అలాగే చిన్న బటర్ను కూడా వేసుకొని మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పావుబాజీ బన్నలు తీసుకోవాలండి. నేను రెడీమేడ్వి యూస్ చేస్తున్నాను, బయట షాప్స్లో అవి దొరుకుతూ ఉంటాయి. నేను దీనిలో గోధుమ పిండి మాత్రమే తీసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, వాటిని ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా పావుబాజీ బన్నలన్నింటినీ కూడా మధ్యలోకి ఇలా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత చిన్న బటర్ ముక్కను వేసుకోవాలి. అలాగే పావుబాజీ మసాలా, కొద్దిగా కారం కూడా వేసుకుని వాటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పావుబాజీ బన్నలు తీసుకుని ఆ మసాలా మీద పెట్టుకుని చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే బాగా కాలుతూ ఉంటుంది. అలా వదిలేస్తే మాత్రం సరిగ్గా కాలదు, మాడిపోతుంది. చూసుకోండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కొంచెం కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, మొత్తం కాలిన తర్వాత ఇలా తీసేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి, దీనిలో కొద్దిగా నిమ్మకాయ పిండుకొని మనం ఇలా సర్వ్ చేసుకుని తింటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా మన పావు బాజీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Tata.